చాలా మంచిగా అనిపించింది. జగమే రామమయం. శ్రీరామచంద్ర స్వామి లేని గుడి అంటూ ఉండదని నాకు అనిపిస్తుంది. తప్పకుండా స్వామి కూడా ఇక్కడ చూడండి, రాగానే ఇక్కడ విఘ్నేశ్వరుడు, ఇక్కడ ద్వారపాలకులు, ఇక్కడ పరశురామస్వామి. దర్శనం చేసుకోండి. మీకు పరశురామ స్వామి అసలు చాలా తక్కువ ఉంటాయి ఇక్కడ, మన ఈ తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువ ఉంటాయి. మహారాష్ట్ర వాళ్ళు ఇక్కడ కట్టినట్టున్నారు, మహారాష్ట్రలో ఎక్కువ ఉంటాయి. మళ్ళీ తర్వాత కేరళలో కూడా ఎక్కువ ఉంటాయి. మళ్ళీ ఎవరు కట్టారు స్వామి. మొత్తానికి అందరినీ మనకు దర్శనం చేయిస్తున్నారు అందరూ. జయబలో పరశురామ స్వా పరశురామ స్వామికి జై. ఇక్కడ తల్లి రేణుకా ఎల్లమ్మ, పరశురామ స్వామి వారి తల్లి రేణుకా ఎల్లమ్మ.
ఇక్కడ జోగులా జో ఇక్కడ జగదాంబిక అన్నపూర్ణాదేవి సమేత అమృతలింగ జగదీశ్వర ఆలయం. నడవండి. ఇది పరశురామ ఆలయం నుంచి రెండు వందల ఫీట్లు ఉంటుంది, రెండు వందల ఫీట్లు ఉంటుంది. ఇక్కడ వీరభద్రస్వామి వారి ఆలయం ఉంది. చూడండి, ఇక్కడ భద్రకాళీ దేవి సమేత వీరభద్రస్వామి చేసుకోండి, దర్శనం చేసుకోండి భద్రకాళీ మాత. చూడండి, ఇక్కడ నందీశ్వరుడు, ఇక్కడ వీరభద్రుడు. నందీశ్వరుడు ఎందుకు అంటే వీరభద్రుడు శివుడు ఒకడే కదా, శివాంశమే కదా వీరభద్రుడు. రా స్వామి, ఎందుకు భయపడుతున్నారు రండి. ఇగో ఆంజనేయ స్వామి. ఇక్కడ ఏం చేస్తారు స్వామి మీరు? పూజ చేసుకుంటారా? అంటే చదువుకుంటారా మీరు? చదువుకుంటారా? చదువుకు చదువుకుంటారా స్వామి మీరు? Okay okay. ఇక్కడ వేద పాఠశాల అండి. అంటే ఇక్కడంతా పంతులను తయారు చేస్తారు చదువు చెప్పి, ఎట్టెట్లా పూజలు చేయాలి ఏం చేయాలని చెప్తారు అనమాట. చూడండి, జగదాంబిక అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి, జగదాంబిక అన్నపూర్ణ మాత, శివాలయం స్వామి. శివాలయం అండి. చూడండి, శివలింగం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి, ఇది శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానము. అయితే ఇది శ్రీ లక్ష్మీ గణపతి భువనేశ్వరి సమేత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అనమాట. నడవండి చూద్దాం. ఈ ఆలయము జగదాంబ అన్నపూర్ణ మాత ఆలయం ఆపోజిట్లో ఉంటుంది, రోడ్డు యువతల. ఇదే జగద్గిరిగుట్ట. సమస్త దేవతలందరినీ ప్రతిష్ఠించింది ఇక్కడ.
వచ్చినామంటే మంచిగా అన్ని ఒక మార్నింగ్ వచ్చి టిఫిన్ కట్టుకొచ్చి మధ్యాహ్నం వరకు కొన్ని దర్శనాలు, మధ్యాహ్నం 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 లోపల కొన్ని దర్శనాలు, తర్వాత మంచిగా చెట్ల కింద కూర్చొని ఫుడ్ ఆరగించి మధ్యాహ్నం తర్వాత మళ్ళీ దర్శనాలు చేసుకుంటే ఒక దినంలో మొత్తం అన్నీ మనం దర్శనాలు చేసుకోవచ్చు. చూడండి, దర్శనం చేసుకోండి. చూపిస్తా, దగ్గర పోయి చూపిస్తా. అంతవరకు మొత్తం పర్మిషన్స్ అయితే ప్రిమైసెస్ చూసుకోండి. చూడండి ముందర చూడండి వినాయకుడు దర్శనం చేసుకోండి. చూడండి నంది, శివలింగం. చూడండి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయము దర్శనం చేసుకోండి. అమ్మవారు చూడండి ఎంత మంచిగా ఉందో. అంటే అంతా పార్వతీదేవి అవతారమే ఇదంతా. చూడండి.
మొత్తం అన్ని బ్రహ్మాండమైన దర్శనాలు చేయించిన నేను, కంప్లీట్ దర్శనాలు చేయించిన. కాబట్టి ఇప్పుడు ఈ వీడియో దీంతో హాల్ట్, నెక్స్ట్ వీడియో చూద్దాం ఇక. అంటే ఇది టూ వీడియోస్ వస్తుండొచ్చు, ఇది చూద్దాం ఎట్లయితే. నడవండి.
So we had beautiful darshan of all the temples and it was so peaceful. Please do come and visit and worship God. Thank you.
అయితే ఇక్కడికి వస్తే మనం ఒక పాట పాడవచ్చు. ముక్కోటి దేవతలు ఒకటైనారు, చక్కని పాపను ఇక్కడుంచారు అని పాడుకోవచ్చు. నడవండి స్వామి. ఇప్పుడు మనము జగద్గిరి గుట్ట నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము హైదరాబాద్. నడవండి పోదాం. చాలా బ్రహ్మాండమైన దర్శనాలు అయినాయి, చాలా మంచిగా అనిపించింది. నడవండి.